హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో ఒక హెల్దీ కారపొడి రెసిపీ చూపిస్తానండి. అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా దేంట్లోకైనా చాలా బాగుంటుందన్నమాట. ప్రతిరోజు అన్నం తినేటప్పుడు ఫస్ట్ రెండు ముద్దలు ఈ కారపొడితో తినండి. జుట్టు పెరుగుదలకు అలాగే కంటి చూపు మెరుగుపడటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా వేడి వేడి అన్నంలోకి కాస్త కారపొడి అలాగే కాస్త నెయ్యి వేసుకొని తిన్నామంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. అలాగే ఈ కారపొడిని అన్నంలోకే కాకుండా దోశలోకి, ఇడ్లీలోకి, దేంట్లోకైనా తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ కారపొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా? అంతకంటే ముందుగా వీడియోకి ఒక లైక్ చేసి కంటిన్యూ చేయండి. కారపొడి చేసుకోవడానికి స్టవ్ పైన మందంగా ఉండే ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్లమైన ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఒక అర నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకొని వాటిని కూడా లైట్గా ఫ్రై చేసుకోండి. అలాగే పావు స్పూన్ మైన మెంతులు కూడా వేసుకొని అవి కూడా ఫ్రై అయిన తర్వాత పది నుంచి పదహైదు దాకా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు మీరు తినే కారాన్ని బట్టి అలాగే మీ దగ్గర ఉండే ఎండుమిరపకాయలు ఘాటును బట్టి వేసుకోండి. ఎండుమిరపకాయలు కూడా వేసుకున్న తర్వాత కాస్త ఫ్రై చేసుకొని ఇప్పుడు అందులో ముందుగానే కడిగి శుభ్రంగా ఆరబెట్టుకున్న కరివేపాకు అయితే వేసుకోవాలి. ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత దగ్గరుండి కలుపుకుంటూ కరివేపాకు మొత్తం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. కారపొడి టేస్ట్ మొత్తం ఇవన్నీ ఫ్రై చేసుకోవడంలోనే ఉంటుందండి. సో దగ్గరుండి జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని దాన్ని కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఫైనల్గా చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. అలాగే కరివేపాకు కూడా చూడండి ఇలా క్రిస్పీగా అయిపోవాలన్నమాట. ఇలా క్రిస్పీగా అయిపోయిన తర్వాత స్టవ్ను అయితే ఆఫ్ చేసేసి ఎమ్మటే కిందికి దించేసుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే ప్యాన్లో ఉన్నించుకున్నారంటే ఆ వేడికి ఇంకా మాడిపోయినట్లు అవుతాయండి. సో ఎమ్మటే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని చల్లారనివ్వండి. అన్నీ కూడా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని అలాగే ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత కారపొడి అయితే ఇలా రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ కారపొడిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. అలాగే మళ్ళీ మిక్సీ జార్లోకి ఇరవై దాకా తెల్లబాయలు వేసుకొని వాటిని కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ నేను తెల్లబాయలకైతే పొట్టు తీయలేదండి, మీరు కావాలంటే పొట్టు తీసుకోవచ్చు. ఇలా తెల్లబాయల్ని కూడా మిక్సీ పట్టుకున్న తర్వాత దాన్ని కారపొడిలో వేసుకొని మొత్తం కారపొడిలో కలిసిపోయేలాగా కలిపేసుకున్నారంటే కరివేపాకు పొడి రెడీ అయిపోతుంది. అంతేనండి, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న కరివేపాకు పొడిని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకొని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా వేసుకొని తినచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఇంకా మన హెల్త్కి కూడా చాలా మంచిది. ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.